అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మా గురించి చెప్పాలనుకోవడం అనేది చాలా thanks అండి. అండ్ నేను వచ్చింది కంప్లీట్గా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాను. మా నాన్నగారు head master, government school head master, మా మదర్ స్కూల్ అసిస్టెంట్. సో నాకు అసలు గ్రామీణ, నాకు నా చైల్డ్హుడ్ అంతా నేను సూర్యాపేటలో, నేను పెట్టి పెరిగిందంతా సూర్యాపేటలో. సో సూర్యాపేటలో ఏంటి అని అంటే అప్పుడు ఉన్న ఒకే ఒక ప్రైవేట్ స్కూల్ సరస్వతి విద్యాలయం, దాంట్లో చదివాను. చూసాను. అంటే మా నాన్నగారితో పాటు ఆయన స్కూల్కి వెళ్ళినప్పుడు నేను చూసింది ఏంటి అని అంటే గ్రామీణ అంటే మన టౌన్లలో ఉన్నంత ఫెసిలిటీస్ ఏవి కూడా, మెట్రోపాలిటన్లో ఉన్న ఫెసిలిటీస్ ఏవి కూడా గ్రామీణ ప్రాంత పిల్లలకి ఈ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ లేకుండే. సో అది చూసినప్పుడు నాకు అనిపించింది, అంటే ఎప్పటికైనా మనం కూడా ఇలాంటి అంటే మెట్రోపాలిటన్ నేను చదువుకోవాలనుకున్నాను, హైదరాబాద్లో చదువుకోవాలి, పెద్ద సిటీలో చదువుకోవాలనుకున్నాను, చదవలేకపోయాను because of the నాకున్న పరిస్థితుల వల్ల. సో అందుకనే మెట్రోపాలిటన్ సిటీస్ లో ఉన్న ఫెసిలిటీస్ ఏవి గ్రామీణ ప్రాంతాలకు ఇవ్వాలని ఆ రోజు నుంచే కోరిక, చిన్నప్పటి నుంచే కోరిక ఉండింది. అండ్ నేను మా మదర్ స్కూల్లోనే ఫస్ట్ క్లాస్ నుంచి 10వ తరగతి వరకు తెలుగు మీడియం స్కూల్లో మా మదర్, మా అమ్మగారి స్కూల్లోనే చదువుకున్నాను.